అక్కడ పోస్ట్ పోన్ అయింది. ప్రేక్షకులు ఎప్పుడెప్పుడు అని వెయిట్ చేస్తున్నారు. ఎలా ఉండబోతుంది?
అంటే చాలా అంటే ఓపెనింగ్స్ ఎక్కువ రిలీజ్ వస్తాయని భావించారు అందరూ.
క్రియేటివ్ అంటే సార్
ఎందుకంటే నూడిల్స్ కావచ్చు, లేకపోతే ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళు ముందే టికెట్స్ బుక్ చేసుకున్నారు. సో ఇలా వస్తుందని చెప్పి బాలకృష్ణ గారు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండకపోయి ఉండొచ్చు. అంటే ఎంత పెద్ద హీరోవి ఇంత సడన్ గా ఆపుతారు అంటే అంత షార్ట్ పీరియడ్ లో ఆపుతారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. కాబట్టి ఇది అంటే వీళ్ళు కూడా ఊహించలేదు. కాబట్టి ప్రతి ఒక్క మూవీకి కూడా జాగ్రత్తగా ఉండాలి రిలీజ్ అయినంత వరకు అన్నది ఈ యొక్క హీరోలకి మేనేజర్లు కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఈ ఇన్సిడెంట్ తర్వాత. సో ఇది కూడా ఫైనాన్షియల్ డిస్ప్యూట్. సో కొంతమంది బాలకృష్ణ గారికి చెక్ ఇస్తామను, లేదా కొంతమంది మేము ఫండింగ్ ఇస్తామని, బాలకృష్ణ గారు సెటిల్ చేసుకునే అంశం కాదు ఇది. ఇది ప్రొడ్యూసర్ల మధ్య జరిగిన ఫైనాన్షియల్ డిస్ప్యూట్. ఈ ఫైనాన్షియల్ డిస్ప్యూట్ ని ఏ వ్యవస్థలో అయితే లీగల్ గా డిస్ప్యూట్ వచ్చిందో అదే డిస్ప్యూట్ ఆ రకంగా పరిష్కరిస్తేనే దీనికి ఇబ్బంది లేకుండా అయ్యే అవకాశం ఉంది.
సో ఈ మధ్య కాలంలో వన్ డే ముందు రిలీజ్ గా అంటే రిలీజ్ అవ్వబోయే మూవీ ఆగిపోవడం అనేది ఎప్పుడు జరగలేదు ఈ మధ్య కాలంలో నాకు తెలిసి. సో అంత పెద్ద హీరో మూవీ అట్లా అవ్వడం అనేది ప్రేక్షకులు ఎలా చూడొచ్చు?
చాలా డిసప్పాయింటెడ్ అయ్యారు. ఎందుకంటే చాలా వీడియోస్ కూడా చూసాం. ఎందుకంటే బాలకృష్ణ గారి మూవీ అనేటప్పటికల్లా అందులో ఇది అఖండ 2, అఖండ 1 అనేది మంచి బాగా హిట్ అయింది. అఖండ 2 అనేటప్పటికల్లా ఆ హైప్ ఇంకా ఎక్కువ వచ్చింది. బాలకృష్ణ గారి క్యారెక్టర్ కూడా చాలా బాగా చూపించారు. అంటే ఈ క్యారెక్టర్ లో బాలకృష్ణ గారు పూర్తిగా అలా నీలమైపోయారు. అంటే అలా తీసుకొచ్చి బాలకృష్ణ గారిని కూర్చోబెట్టేటైంది. అంటే ఆయనకున్న ఈ యొక్క మూవీస్ లో ఉన్న మెచ్యూరిటీ కావచ్చు, ఈ క్యారెక్టర్ మ్యాచ్ అవడం వల్ల ఏమవుతుంది, హైప్ ఎక్కువ వచ్చింది. ఎప్పుడైతే హైప్ వచ్చిందో ఆడియన్స్ కూడా బాగా ఇది అయ్యారు. సో ఇలాగా వన్ డేలో అంటే అందుకే అన్నాను మేనేజర్లు ఇలాంటి అంశం కూడా ఉంటది. సినిమా రిలీజ్ అయ్యేంత వరకు కూడా టెన్షన్ తీసుకోవాలి. సినిమా అయినంత వరకు కాదు, సినిమా రిలీజ్ అయినంత వరకు కూడా కేర్ తీసుకోవాలి మేనేజర్లు అన్నది ఈ యొక్క ఈ అంశం చూసి తెలుసుకోవాలి.
సో ఎన్ని రోజులు మూవీ డిలే అయినందుకు చాలా కసిగా వెళ్తాం ఇంకా థియేటర్స్ లోకి అని చెప్పేసి ఫ్యాన్స్ బాగా ఉబలాటంగా ఉన్నారు. ఎట్లా చెప్తారు మీరు?
అంటే అలా కూడా ఉండొచ్చు. అంటే ఇప్పుడు కనుక రిలీజ్ చేస్తే 2 డేస్ ముందు అనౌన్స్ చేయాలి. ఇప్పుడు ఈ నైట్ అనౌన్స్ చేసి రేపు రిలీజ్ చేస్తే మాత్రం ఓపెనింగ్స్ రావు. మినిమం 2 డేస్ ముందు, 48 అవర్స్ ముందు చెప్తే లీవ్స్ పెట్టేవాళ్ళు వీళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వీళ్ళు డిస్ప్యూట్ క్లియర్ అయితే వెంటనే కనుక మేము 2 డేస్ ముందు అంటే వెంటనే అంటే ఆడియన్స్ రెడీగా ఉన్నారు కాబట్టి నైట్ రిలీజ్ చేస్తే ఓపెనింగ్స్ రావు. 2 డేస్ టైం ఇవ్వాలి. ఆ 2 డేస్ లో రిలీజ్ చేస్తే మంచి ఓపెనింగ్ వచ్చే అవకాశం.
అంటే ఈ మంత్ చేస్తే బాగుంటుంది అంటారా? సంక్రాంతికి కూడా పోస్ట్ పోన్ చేయాలని చాలా మంది అంటున్నారు.
అంటే సంక్రాంతికి చాలా మూవీస్ ఉన్నాయి, అప్పుడు వాళ్ళకి కాంపిటేట్ అయిపోతాయి. అంటే ఇప్పుడు ఏదైతే అనుకున్న ఓపెనింగ్స్ అప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. సంక్రాంతికి చాలా మూవీస్ ఉంటాయి కాబట్టి ఈ మధ్యలో చేస్తేనే ఖచ్చితంగా ఎక్కువ ఓపెనింగ్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
అంటే ఒక పక్క శివరాత్రి కూడా ఉంది, శివుడి మూవీ కాబట్టి అది ఇంపాక్ట్ ఏమైనా ఉంటుంది అప్పుడు రిలీజ్ చేస్తే.
ఉంటది. శివరాత్రి రోజు రిలీజ్ చేస్తే ఇంకా బాగుంటది. కాబట్టి ఎందుకంటే ఇది పాత్ర కూడా ఆ రకమైన పాత్ర కాబట్టి ఖచ్చితంగా అలాంటి ఓపెన్, ఎందుకంటే చాలా సినిమాలు అలా రిలీజ్ చేశాయి. సో కొన్ని కొన్ని ఫెస్టివల్ కు ఆ సినిమా క్యారెక్టర్ మ్యాచ్ అయినప్పుడు కూడా అలాగా రిలీజ్ చేశారు. సో పౌర్ణమి మూవీ కూడా పౌర్ణమికి దగ్గరలో రిలీజ్ చేశారు. ఇలాంటి కొన్ని సంఘటనలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా బాలకృష్ణ గారి మూవీ అలాగా ఆ టైం శివరాత్రి కూడా రిలీజ్ చేస్తే జాగారం ఉంటారు కాబట్టి ఆ జాగారం అభిమానులందరూ కూడా థియేటర్లో జాగారం చేసే అవకాశం ఉంది.
ఒక పక్క చిరంజీవి గారేమో ఫ్యామిలీ మెన్ గా ఒక లవర్ బాయ్ గా వెళ్తున్నారు. ఒక పక్క బాలకృష్ణ గారేమో ఎనర్జెటిక్ ఫైర్ మ్యాన్ గా వెళ్తున్నారు. ఎట్లా వాళ్ళిద్దరు సేమ్ గా ఎలా ఉండబోతుంది?
అంటే చిరంజీవి గారిని చూసి నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను. అంటే ఇంత వయసులో కూడా అంత స్లిమ్ గా తయారవచ్చు. అంటే ఒక క్యారెక్టర్ కోసం ఆయనకి అంత అవసరం లేదు. ఒక క్యారెక్టర్ ను పండించాలి థియేటర్ లో అంటే మనం అంత హార్డ్ వర్క్ చేయాలి అనేది ఆయన ప్రూవ్ చేశారు. సో ఆయనకున్న అంటే చిరంజీవి గారికి ఉన్న ఫ్యాన్స్ మొదటి నుంచి ఏ ఫాలోయింగ్ అయితే ఉందో ఆడియన్స్ ఏం కోరుకుంటున్నారో అది చిరంజీవి గారు ఇస్తున్నారు. బాలకృష్ణ గారు ఏంటంటే పాత్రలో నీలమయ్యి ఈ పాత్ర పౌరిక సంబంధించిన పాత్రలు కాబట్టి బాలకృష్ణ గారు ఈ యొక్క చేయగలుగుతారు కాబట్టి అఖండ 1 కూడా చేశారు కాబట్టి ఈ క్యారెక్టర్ అతనికి మ్యాచ్ అయింది కాబట్టి దాన్ని డెవలప్ చేసి ఏజ్ బాలకృష్ణ గారు పెరిగిన ఏజ్ ని కూడా ఇందులో చూపించి రిలీజ్ చేస్తారు. సో ఇద్దరు కూడా ఇద్దరు వాళ్ళకి ఉన్న ఆడియన్స్ ప్రకారం అతను బాలకృష్ణ గారికి ఉన్న ఆడియన్స్ డిమాండ్ ప్రకారం ఫాలో అవుతారు.
Thank.